ఉగాది పంచాంగం విన్న వారంతా గ్రహచార ప్రభావం ఇతర రంగాల కంటే మీడియా, రాజకీయ రంగాలపై ఎలా ఉంటుందోనని ఆసక్తిగా గమనించడం ఈ ఏడాది ప్రత్యేకత. గ్రహాల ప్రభావం కంటే సమాజంపై మీడియా, రాజకీయాల ప్రభావం ఎక్కువైపోయిందని జనం గగ్గోలు పెడుతున్నారు. గత ఏడాది మొత్తం కక్ష సాధింపులతో రాజకీయాలు భ్రష్టుపడితే మీడియా వికృత పోకడలు జగుప్సు కలిగించాయన్నది ప్రజల అభియోగం. కనీసం ఈ విశ్వావసునామ సంవత్సరంలోనైనా కొత్త సంకల్పంతో అందరికీ ఆమోదమైన రీతిలో రాజకీయ, మీడియా రంగాలు నిష్పక్షపాతమైన పాత్ర పోషించాలని కోరుకుంటుంది Raj News. విశ్వావసు నామ సంవత్సరంలో పంచాంగం చదివిన పండితులంతా రాజకీయ, మీడియా రంగాల వారికి ఈ కొత్త ఏడాది ఎలా ఉండబోతుంది అనే అంశంపై విశ్లేషించారు. పండితుల విశ్లేషణ మాట ఎలా ఉన్నా పబ్లిక్ మాత్రం రాజకీయాలతో పాటు మీడియా రంగం కూడా కొత్త పుంతలు తొక్కి అసలైన ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని కోరుకుంటున్నారు. రాజకీయాల్లో ప్రత్యర్థులు ఉంటారు, కానీ శత్రువులుగా మారలేదన్న విషయం దీని ద్వారా రుజువైంది. ఈ విశ్వావసు నామ సంవత్సరంలోనైనా ద్వేషపూరిత రాజకీయాలకు స్వస్తి చెప్పి ఆరోగ్యకరమైన రాజకీయాలకు నాంది పలకాలన్నది యావత్ ప్రజానీకంతో పాటు Raj News అభిమతం. రాజకీయాల్లోనే కాకుండా మీడియా కూడా లక్ష్మణ రేఖను దాటుతూ సంచలనం కోసం వాస్తవ దూరమైన వార్తలను ప్రసారం చేయడం ఈ మధ్యకాలంలో బాగా పెరిగిపోయింది. మన దేశంలో మీడియాకు ఫోర్త్ పిల్లర్గా కీలక స్థానం ఉంది. గతంలో మీడియాలో ప్రసారమైన వార్తలపై రాజకీయ వర్గాలతో పాటు అధికార యంత్రాంగం వెంటనే స్పందించి చర్యలు తీసుకున్న సందర్భాలు కోకొల్లలు. అంటే అప్పట్లో మీడియాపై అంత విశ్వసనీయత ఉండేది. కానీ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సిన కీలక బాధ్యత మీడియాపై ఉందనే విషయాన్ని మర్చిపోయి ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో పెరిగిన కాంపిటీషన్స్ వలన news కంటే వ్యూస్ కు ప్రాధాన్యతనిచ్చే పరిస్థితి ఏర్పడింది. సోషల్ మీడియాలో వ్యూస్ కోసం వార్తలను సెన్సేషన్ చేయడం కొత్త ట్రెండ్గా మారింది. దీంతో వార్తల్లోని వాస్తవాలను, అభూత కల్పనను గుర్తించలేక ప్రేక్షకులు, ప్రజలు అయోమయానికి గురవుతున్నారు. సందట్లో సడేమియా అన్నట్లు కొన్ని మీడియా సంస్థలు నియంత్రణ లేకుండా తప్పుడు వార్తలను విచ్చలవిడిగా వండి వార్చే దుస్సాంప్రదాయానికి తెరలేపాయి. పనిగట్టుకుని కొన్ని సోషల్ మీడియా సంస్థలు సెలబ్రిటీలను, ముఖ్యంగా మహిళలను టార్గెట్ చేసి వారి క్యారెక్టర్ను హననం చేసే కథనాలను ప్రసారం చేయడంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. చివరకు సోషల్ మీడియా హద్దులు దాటుతున్న తీరుపై సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు సైతం జోక్యం చేసుకుని మందలించే పరిస్థితి రావడం నిజంగా శోచనీయం. ప్రజాస్వామ్యంలో భావ ప్రకటన స్వేచ్ఛ అనే ముసుగులో నైతిక విలువలను కాలరాసే ఇలాంటి జర్నలిజానికి స్వస్తి పలికి కొత్త సంవత్సరంలో విలువలతో కూడిన జర్నలిజంతో వార్తలను అందించాలని ఆకాంక్షిస్తూ Raj News ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తోంది.